Hello, welcome back to my channel. ఈరోజు మనము ఈ వీడియోలో గౌతమ బుద్ధుని యొక్క స్ఫూర్తిదాయక సూక్తుల గురించి మనము తెలుసుకుందాము. మనము జీవితంలో ఏదో ఒక సమయంలో నిరాశకు గురవుతూ ఉంటాము. అలాంటి సమయంలో మనలో స్ఫూర్తి నింపే మనుషులు పక్కన ఉండాల్సిందే. మన జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు గౌతమ బుద్ధుని యొక్క ఈ ప్రేరణాత్మక సూక్తులు గురించి మనము తెలుసుకోవాలి. విజయంతో స్నేహం చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది, కానీ కొద్దిమందికి మాత్రమే విజయవంతులయ్యే ఛాన్స్ దొరుకుతుంది. తరచుగా జీవితంలో ఎదురయ్యే ఇబ్బందుల వల్ల అనేక రకాల గందరగోళం జీవితంలో ఏర్పడతాయి. వీటి వల్ల నిరాశ, డిప్రెషన్ వంటి లక్షణాలు కలుగుతాయి. దీనివల్ల వ్యక్తి తన లక్ష్యం నుండి పక్కకు తప్పుకుంటాడు. అలా చేసి విజయానికి దూరంగా తానే వెళ్ళిపోతాడు. మీరు కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో నిరాశ చుట్టుముట్టినప్పుడు కొంత మోటివేషన్ ప్రతి మనిషికి అవసరము. గౌతమ బుద్ధుని బోధనలు మనిషిలో సానుకూల ఆలోచనలు పెంచేవిగా ఉంటాయి. గౌతమ బుద్ధుని ప్రేరణాత్మక సూక్తులు మన మనస్సులో నిరాశ, గందరగోళం వంటివి తొలగించడానికి ఎంతో సహాయపడతాయి. గౌతమ బుద్ధుని ఈ బోధనలు ఒక వ్యక్తి జీవితాన్ని ప్రశాంతంగా మార్చడానికి మార్గనిర్దేశం చేస్తాయి. మనము గౌతమ బుద్ధుని యొక్క స్ఫూర్తిదాయక సూక్తుల గురించి ఎప్పుడు తెలుసుకుంటాము. ఒక మోసగాడు, దుష్ట స్నేహితుడు అడవి జంతువు కంటే ప్రమాదకరము. అడవి జంతువు మీ శరీరానికి మాత్రమే హాని కలిగిస్తుంది, కానీ దుష్ట స్నేహితుడు మీ మానసిక ఆరోగ్యానికి హాని చేయగలడు. రెండవది, మనస్సు శరీరం రెండింటినీ ఆరోగ్యంగా ఉంచే రహస్యం ఏమిటంటే గతం గురించి చింతించకండి, భవిష్యత్తు గురించి బాధపడకండి, కానీ వర్తమానంలో తెలివిగా నిజాయితీగా జీవించండి. తక్కువ పదాలు మాట్లాడండి, ఎందుకంటే పదాలకు ఎంతో శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఒక కొత్త రోజు. నిన్న ఎంత కష్టమైనప్పటికీ ప్రతిరోజు ఒక కొత్త ఉదయము ఒక కొత్త ఆశతో పుడుతుంది. మీ వద్ద ఉన్న వస్తువులకు మీరు విలువ ఇవ్వకపోతే మీరు ఎప్పటికీ సంతోషంగా ఉండలేరు.
మనం గతంలో ఇరుక్కోకూడదు. భవిష్యత్తు గురించి ఎక్కువ ఆలోచన ఆందోళన చెందకూడదు. కానీ వర్తమానంలో జీవించాలి. ఆనందంగా జీవించడానికి ఇదే మార్గం. తన మనస్సును జయించిన వాడు లోకాన్ని కూడా జయించి తీరుతాడు. జీవితంలో వేలాది యుద్ధాలు గెలవడం కంటే మిమ్మల్ని మీరు గెలుచుకోవడం మంచిది. అప్పుడు విజయం ఎప్పటికీ మీదే. దాన్ని మీ నుంచి ఎవరు లాక్కోలేరు. ఆనందంగా ఉండేవారు తమ దగ్గర ఉన్నదాని గురించి మాత్రమే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని వాటి గురించి మాత్రమే ఆలోచిస్తారు. ఏది శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. అవసరమైతే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు సంభాషణలో ఇతరుల ప్రస్తావన వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతా తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. సంపాదన శాశ్వతం కాదు. మన జీవితం శాశ్వతం కాదు. శాశ్వతంగా నిలిచేది ఒక్కటే, అదే మన మంచితనము. ఎన్నడూ ఈ ప్రపంచంలో ద్వేషాన్ని ద్వేషంతో ఆపలేము. ద్వేషించకుంటే మాత్రం ద్వేషాన్ని నివారించగలము. ఇది ఎప్పటికీ వర్తించే సూత్రము. మీ జీవితానికి ప్రశాంతత అయినా మనశ్శాంతి అయినా మీ ఆలోచన నుంచే మొదలవుతుంది. కోపంగా ఉండడం అంటే రగిలే నిప్పును చేత్తో పట్టుకోవడం లాంటిది. దాన్ని ఇతరులపై విసిరే లోపల లోపలే నిన్ను దహించి వేస్తుంది. గౌతమ బుద్ధుని సూక్తులు మన జీవితానికి అన్వయించుకోవాలి. మన జీవితంలో నిరాశ నిస్పృహలు వచ్చినప్పుడు ఈ సూక్తులను ప్రతి ఒక్కరూ పాటించండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బుద్ధం శరణం గచ్చామి.